హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. I hope మీరు కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. ఈరోజు వచ్చేసి నేను నాన్ వెజ్ విత్ వెజ్ అంటే నాన్ వెజ్ కాంబినేషన్లో వెజ్ కర్రీ చేసి చూపించబోతున్నా. ముందుగా welcome to Vijaya cooking and beauty channel. దీనికి ఏమేం కావాలో చూసేయండి. ముందుగా అయితే నేను ఒట్టి చేపలు అంటారు కదా, ఒట్టి చేపలు అంటే ఎండు చేపలు తీసుకున్న వీటిని నీట్గా తలలు ఎట్లా చించుకోవాలో చూపి చూపిస్తున్నా చూడండి. వాటి తలలు ఉంటాయి కదా ఎండు చేపలు అంటే, వీటిని ఒట్టి చేపలను కూడా అంటారు. వీటి తలలు తోకలు అన్నీ నీట్గా చించేసుకొని క్లీన్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు వీటిని చూడండి, నేనైతే అన్ని చేపల్ని తలలు తీసేసిన కదా, ఈ విధంగా అన్ని తలలు తీసేసిన తర్వాత వీటిని డ్రై ప్యాన్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. అంటే మనము కొంచెం లైట్గా వేంపుకోవాలి, ఎక్కువగా కాదు. ఎందుకంటే మనకి ఏదన్నా దీని నీసు వాసన ఉంటే పోతుంది. అందుకని చెప్పేసి నేను లైట్గా డ్రై రోస్ట్ చేస్తున్న వీటిని ముందుగా. ఇట్లా నేను డ్రై రోస్ట్ చేసిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు బౌల్లోకి తీసుకుంటాం కదా, వీటిని నాలుగు ఐదు సార్లు నీట్గా కడిగి పెట్టుకోవాలి. నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. ఆలోపు చూడండి, నేను వంకాయలు కూడా తీసుకుంటున్నా. మీరు గుత్తి వంకాయ కూడా తీసుకొని చేసుకోవచ్చు. చిన్న చిన్న లేత వంకాయలు తీసుకొని ఇప్పుడు వంకాయల్ని కూడా కడిగి ఇప్పుడు నేను కట్ చేసుకోవాలి. రెండు కాంబినేషన్ అన్నమాట, చేపలు, ఒట్టి చేపలు ఇంకా వంకాయ కాంబినేషన్. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో మనం కొంచెము సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే వంకాయలు నల్లబడకుండా. ఇప్పుడు చూడండి, నేను చూపించే విధంగా వంకాయల్ని ఒక్కొక్కటిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు మనము సాల్ట్ వాటర్లో వేసుకోవాలి, ఎందుకంటే వంకాయలు అనేది నల్లబడకుండా ఉంటాయి. ఈ విధంగా అన్ని వంకాయలని కట్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు అన్ని వంకాయలని కట్ చేసుకొని ఉప్పు సాల్ట్లో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఒక కడాయి తీసుకొని అందులో సరిపోయేంత ఆయిల్, ఆనియన్, కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే ఆనియన్లో చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయింది కదా, అందులో తగినంత పసుపు వేసుకోండి. అందులో అల్లం వెల్లుల్లి paste, veg non veg combination కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే నేను ఒట్టి చేపల్ని అంటే డ్రై ఫిష్ని నీట్గా వాష్ చేసుకున్నా కదా, వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇదంతా ఆయిల్లో బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టుకొని ఆయిల్లో ఒక two to three minutes fry అవనివ్వండి. చూడండి, మంట సిమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఆయిల్లో మంచిగా చేపలు ఇంకా ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసుకోండి. ఇప్పుడు వంకాయలు వేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇప్పుడు అంతా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా చిల్లీ పౌడర్ వేసుకోండి, అంటే కారపొడి, స్పైసీకి తగ్గట్టుగా కారపొడి వేసుకోండి. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకున్నారు కదా. మూత పెట్టుకొని ఇది ఒకసారి మళ్ళీ ఫైవ్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత టొమాటో చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని వేసుకోండి. టొమాటో వేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి వంకాయలు టొమాటోలు అన్నీ ఆయిల్లో కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని టొమాటోలు ఉడికే అంతసేపు ఫ్రై చేసుకొని చూడండి, ఆల్మోస్ట్ టొమాటో వంకాయ అంత ఫ్రై అయింది కదా. ఇప్పుడు ధనియాల పొడి అంటే కొరియాండర్ పౌడర్ వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోండి. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా గరం మసాలా, కొంచెం గరం మసాలా, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోండి.
చూడండి ఎంత ఎమ్మిగా కనిపిస్తుంది కదా. ఇది మీరు చపాతీ, రోటీ, నాన్ ఇంకా హాట్ హాట్ రైస్తో కూడా తినొచ్చండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. Dry fish with brinjal curry అన్నమాట. అంటే ఒట్టి చేపలు ఇంకా వంకాయ భలే సూపర్ టేస్టీగా ఉంటుంది. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీరు కూడా నా విధంగా మీరు ట్రై చేయండి, నా స్టైల్లో వండుకోండి. సూపర్ ఎమ్మీగా ఉంటుంది, ఎంతో రుచిగా కూడా ఉంటుంది. తినని వాళ్ళు కూడా, ఒట్టి చేపలు తినని వాళ్ళు కూడా ఈ కూర ఎంతో బాగుంది టేస్ట్ అని మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి. నా స్టైల్లో ట్రై చేయండి. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అట్లాగే సైడ్కున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. ఇంకా ఆలస్యం ఎందుకండి, I hope మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నా. Veg with non veg curry అన్నమాట. Thank you for watching.